Hi friends, Andhra special gongura roti పచ్చడి అది ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు గోంగూర, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి వేపుకుంటున్నాను. అందులోనే ఎండుమిరపకాయలు వేసి కలుపుకుంటూ వేపుకోవాలి. అవి ద్వారగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోనికి తీసుకుంటున్నాను. ప్లేట్లోకి తీసుకొని పక్కన పెడుతున్నాను. అదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని అందులో వేశాను. గోంగూరని కలుపుతూ అటు ఇటు కలుపుతూ వేపుకోవాలి. గోంగూర బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. గోంగూరని గోంగూర ఎక్కడా కూడా అడుగంటుకుంటూ కలుపుకుంటూ వేపుకోవాలి. గోంగూర అనేది బాగా ఉడికిన తర్వాత అది కొంచెంగా అనిపిస్తుంది. గోంగూర బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నా దగ్గర చిన్న రోల్ ఉంది, అందుకని ముందుగా వేపుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలని అందులో వేసి వేస్తున్నాను. అందులో వేసి దంచుకుంటున్నాను. అవి త్వరగా మెదగాలి అంటే దానికి సరిపడా ఉప్పు అందులో వేసాను, కల్లుప్పుని. ఇప్పుడు దంచుతున్నాను. పౌడర్ అనేది మధ్య మధ్యలో కలుపుకుంటూ దంచుకోవాలి. బాగా మెత్తగా దంచిన తర్వాత అందులోకి ముందుగా మనం వేసి పెట్టుకున్న గోంగూరని అందులో వేసి దంచుతూ ఉన్నాను. గోంగూర అనేది వన్ మంత్ పాటు వన్ మంత్ పైనే నిల్వ ఉంటుంది. గోంగూరలో మనం ఎక్కడ కానీ వాటర్ అనేది యూస్ చేయలేదు. గోంగూర అనేది దంచుకున్న తర్వాత ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ దంచుకోవాలి. గోంగూర రెడీ అయింది. దానికి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు వేసి, ఆవాలు చిట్టుపట్టమనిన తర్వాత గోంగూర అందులో వేసి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ. ఇది రైస్తో కానీ చపాతీ కానీ తినచ్చు. నచ్చితే లైక్.